Praise the Lord. నేనే మార్గం, సత్యం, జీవం. యోహాను సువార్త 14వ అధ్యాయం 6వ వచనం. మన జీవితంలో ఎన్నో దారులు కనిపిస్తాయి. మనసు చెబుతుంది ఒక దారి, లోకం చూపిస్తుంది మరో దారి, పాపం లాగుతుంది తప్పు దారిలోకి. కానీ నిజమైన దారి ఒకటే, అది యేసు ప్రభు దారి. మొదటిగా యేసే మార్గం. కీర్తనలు 16వ అధ్యాయం 11వ వచనం, నీవు జీవమార్గమును నాకు తెలియజేస్తావు. యెషయా గ్రంథం 30వ అధ్యాయం 21వ వచనం, ఇదే మార్గం, ఇందులో నడుచుడి. మనం అడుగులు ఎక్కడికి వెళ్తున్నాయో తెలియకుండా తిరుగుతున్నప్పుడు యేసు నీ ముందుకు వచ్చి ఈ దారి నాదైన దారి, నన్ను అనుసరించు అంటాడు. ప్రపంచం చూపే దారులు తాత్కాలికం, యేసు చూపే దారి నిత్య జీవానికి. రెండోదిగా యేసే సత్యం. యోహాను సువార్త 8వ అధ్యాయం 32వ వచనం, సత్యము మిమ్మల్ని స్వతంత్రులుగా చేయును. యోహాను సువార్త 17వ అధ్యాయం 17వ వచనం, నీ వాక్యము సత్యము. లోకంలో అభిప్రాయాలు చాలా చాలా ఉంటాయి. వాదనలు, సిద్ధాంతాలు, తత్వాలు చాలానే ఉన్నాయి. కానీ సత్యం ఒకటే, అది ఒక వ్యక్తిలో, ఆయనే యేసు ప్రభు. సత్యం మనలోకి వచ్చినప్పుడు మోసాలు, భయాలు, అబద్ధాలు విరిగి పడిపోతాయి. మూడోదిగా యేసే జీవము. యోహాను సువార్త 10వ అధ్యాయం 10వ వచనం, గొర్రెలకు జీవము కలుగుటకును అది సమృద్ధిగా కలుగుటకును నేనే వచ్చితినని. మొదటి యోహాను 5వ అధ్యాయం 12వ వచనం, దేవుని కుమారుని నామమందు విశ్వాసముంచు మీరు నిత్య జీవము గలవారని తెలుసుకొనున్నట్లు. మనము బ్రతుకుతున్నాము, కానీ నిజంగా జీవిస్తున్నామా? హృదయానికి ప్రశాంతత ఇవ్వగల జీవం, బాధలో బలమివ్వగల జీవం, పాపానికి విముక్తి ఇచ్చే జీవం అది ఒక్క యేసులోనే ఉంది. యేసు కేవలం జీవమిచ్చేవాడు కాదు, ఆయనే జీవం. ప్రపంచం ఇస్తున్న ప్రతి మార్గం తాత్కాలికం. లోకం చెప్పే ప్రతి సత్యం మారిపోతుంది. జీవితం అందించే ఆనందం క్షణికం. కానీ యేసు మార్గం నిత్యమయ్యున్నది. యేసు సత్యం మార్పు లేనిది. యేసు జీవం శాశ్వతమైనది. ఆమేన్.